Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు మాత్రం మంచి మంచి రెసిపీస్ అయితే ఉంటాయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇంకా ఈరోజు అయితే మేము షాపింగ్ కూడా వెళ్ళామండి. సో ఈ వీడియో మొత్తం అయితే చివరి వరకే చూస్తే మీకు అర్థమవుతుందనమాట. సో ఇంకా వీడియోలోకి అయితే వచ్చేద్దామండి. ఇంకా మార్నింగే మా వారైతే మార్కెట్కి అయితే వెళ్ళిపోయారనమాట. సో ఇంకా తను వచ్చేసి ఫైవ్ థర్టీకి ఫైవ్కి ఫైవ్కి అయితే మేల్కొని తర్వాత ఫైవ్ థర్టీకి వెళ్ళిపోతారనమాట. సో ఇంకా నెక్స్ట్ నేనైతే ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అలారం అయితే పెట్టుకున్నానండి. ఇంకా వాకింగ్ అయితే బంద్ చేశానమాట. ఎందుకు అని చెప్పేసి మీకు అందరికీ అడగొచ్చు. అసలు చాలా చలిగా ఉందండి, వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది. ఇంకా బయటకి కాలు పెడదామంటే అసలు కాలే ఐస్ లాగా అయిపోతుందేమో అన్నట్టు అయిపోయిందనమాట. అంత చల్లగా ఉంది చూడండి. అసలు కామ్గా ఎంత సైలెంట్గా ఉందో, మా కాలనీ మొత్తం సైలెంట్గా అయిపోయిందనమాట. సో ఇంకా మార్నింగే ఇంకా నేనైతే లేచి బెడ్షీట్స్ అవన్నీ అయితే ఫోల్డింగ్ చేసి పెట్టేశాను. నేనైతే ఇంకా ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అలారం అయితే పెట్టుకుంటున్నానండి. సో ఇంతకుముందు అయితే ఫైవ్కి అయితే అలారం పెట్టుకొని వాకింగ్కి వెళ్ళేసి వచ్చేదాన్ని కదా. ఇప్పుడు మాత్రం అస్సలు ఏమంటారు బెడ్షీట్లు అన్నీ కప్పుకొని పడుకున్న తర్వాత అస్సలు మేలుకు రావట్లేదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అలారం అయితే పెట్టుకుంటున్నాను. సో ఇంకా పెట్టేసుకొని ఇంకా అలారం వచ్చిన తర్వాత మేల్కొని ఇంకా బెడ్షీట్స్ అవన్నీ ఫోల్డింగ్ అయితే చేసేసాను. సో ఇంకా బయటికి రావాలంటే భయమేస్తుంది. ఫస్ట్ బయటకు వచ్చి చూసి అసలు ఎంత చల్లగా ఉంది తెలుసా అండి బయట మాత్రం. అసలు ఈ వింటర్ సీజన్లో ఇంత చలి ఏంటా అనిపిస్తుంది. ఈ టైంలో మంట పెట్టుకొని కాపుకోవాలి అన్నట్టు అనిపిస్తుంది అనమాట. కానీ ఇంకేం చేస్తాం, మనకి ఇక తప్పదు కదా. లేడీస్కి ప్రతి ఒక్కరికి ఎంత చల్లగా ఉన్నా సరే పనులు మాత్రం స్టార్ట్ చేయాలి. ఇంకా మెయిన్ వచ్చేసి ఇక్కడ చూడండి, వాటర్లో చెయ్యి పెట్టాలంటేనే అసలు నాకైతే ఇట్లా షవరింగ్ వచ్చేస్తుంది అనమాట. అట్లా ఉందండి, ఎంత కూల్గా ఉన్నాయో వాటర్ కూడా. ఏదో ఫ్రిడ్జ్లో నుంచి తీసి వాటర్ బకెట్లో వేసుకున్నట్టు అయిపోయింది నా పరిస్థితి. సో ఇంకేం చేస్తాం చెప్పండి, తప్పదు కదా. సో ఇంకా అట్లానే ఏమంటారు అట్లానే తట్టుకొని స్వెటర్ వేసుకొని బయటికి వచ్చేసి ఇంకా నా అసలు నా తంటాలు ఎవరికి రాకూడదు, అంత కోపం వస్తుంది. ఇంకేం చేస్తామండి, ఇంకా మార్నింగ్ టైం ఇవన్నీ కుదరవు. ఇంకా మార్నింగ్ ఏమంటారు తెల్లారిన తర్వాత చేసుకుందామంటే నాకైతే అప్పుడైతే బయట అస్సలు క్లీన్ చేసుకోవాలనిపించదు. ఇంకా కాబట్టి ఇంకా బయట మొత్తం అయితే నీట్గా క్లీన్ అయితే చేసేస్తున్నాను. డస్ట్ మాత్రం చాలా ఉందండి, ఇంకేం చేస్తాను తప్పదు కదా, క్లీన్ చేసుకోవాల్సిందే. సో ఇంకా చాలా రోజులు అవుతుంది మీతో కొత్త కొత్త ముగ్గులు షేర్ చేసుకొని, కాబట్టి ఈరోజు మీకు ఒక కొత్త ముగ్గు అయితే చూపిస్తాను, చూసి అయితే నేర్చుకోండి. సో ఇది వచ్చేసి ఎనిమిది చుక్కలు అనమాట. రెండు వరుసలు అయితే పెట్టుకోవాలి, అటు ఇటు ఒక్కొక్క చుక్క వదిలేసి రెండు లాస్ట్కి చివరిలో రెండు వచ్చే వరకు అయితే పెట్టుకోవాలండి, రెండు చుక్కలు వచ్చే వరకు. ఆ తర్వాత ఇంకా నేను ఎట్లా వేస్తున్నానో మీరు కూడా చూసుకుంటూ యాజ్ చేసి అదే విధంగా అయితే వేయండి. నేనైతే బయట లైట్ అయితే ఆన్ చేశానండి, మీకైతే కనిపిస్తుందో లేదో కానీ.
ఇంకా కొత్త ముగ్గు కదా, నేను కూడా కొద్దిగా మర్చిపోయినట్టు అయిపోయింది కాబట్టి మళ్ళీ ఒకసారి గుర్తుకు చేసుకొని అట్లా ఈ మెలికల ముగ్గులు సరిగా రావండి కాబట్టి ఇంకా చూసుకొని కొద్దిగా టైం తీసుకొని నేర్చుకోండి. ఎందుకంటే చాలా ఈజీగా అయితే ఉంది, మనం వేస్తుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. నాకైతే ఈజీగానే అనిపించింది, కాకుంటే ఒక దగ్గర అయితే మర్చిపోయానండి. అందుకే ఇంక అక్కడ మళ్ళీ తుడిపేసి మళ్ళీ అయితే వేస్తున్నాను అనమాట. ఇది చాలా ఈజీగా ఉంది. ఎవరైనా మెలికల ముగ్గులు రాని వాళ్ళు చూసి అయితే నేర్చుకుంటారని చెప్పేసి మీకోసమే నేనైతే ముగ్గులు అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఇప్పటి జనరేషన్లో మాత్రం చాలామందికి ముగ్గులు అయితే రావట్లేదు కాబట్టి ఇంకా వాళ్ళ కోసమని మెలికల ముగ్గులు అయితే ఇంకా చాలామందికి రావండి కాబట్టి వాళ్ళ కోసం చూపిస్తున్నాను అనమాట. సో ఈ ముగ్గు ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఎందుకంటే చాలా ఈజీగా ఉంది కదా, మనం ఒకసారి గుర్తుపెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అందులోనే ఇంకా నాకు ప్లేస్ అయితే అస్సలు లేదండి, తక్కువ ఉంటుంది కదా నాకు డోర్ ముంగట ప్లేస్, కాబట్టి చిన్న చిన్న ముగ్గులే నేర్చుకుందామని చెప్పేసి ఇంకా చిన్నవే వేస్తున్నాను. సో ఇంకా ఇది వచ్చేసి ఫ్రంట్ డోర్ సైడు, ఇది ఇంకొక డోర్ సైడ్ అండి. ఇక్కడ కూడా ఇంకొక కొత్త ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఐదు చుక్కలు అయితే పెట్టుకోవాలండి. అట్లా మూడు వరుసలు అయితే పెట్టేసుకొని అటు ఇటు ఒక్కొక్క చుక్క వదిలేసి మళ్ళీ మూడు చుక్కలు అయితే పెట్టుకోవాలన్నమాట. సో అట్లా పెట్టేసుకొని ముగ్గు అయితే వేయాలండి. ఈ ముగ్గు కూడా చాలా బాగుంది. మీకు మొత్తం మారిన తర్వాత అయితే క్లియర్గా చూపిస్తానండి. నాకు చీకటిగా ఉంది కదా, లైట్ వేసినా కానీ అస్సలు కనపడట్లేదు కాబట్టి నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఆ తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ముగ్గు మొత్తం పెట్టేసుకొని ఇంకా డోర్లు మొత్తం అయితే క్లోజ్ చేశాను ఇప్పుడు, ఎందుకంటే ఫుల్ చలి ఉందండి, లోపలికి వస్తుందన్నమాట చలి అనేది. కాబట్టి ఇంకా మొత్తం ఆ డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసుకొని ఇప్పుడు ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగేసి పెట్టేశానండి. మా పిల్లలు అయితే మంచిగా హాయిగా అయితే పడుకున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా నేను బ్రష్ అయితే చేస్తున్నాను అనమాట. మా పేస్ట్ వచ్చేసి ఇంకా క్లోజప్ అయితే వాడతామండి. సో ఇంకా దాంతో బ్రష్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈ మార్నింగ్ టైంలో ఫస్ట్ వచ్చేసి మార్నింగ్ మార్నింగే ఏమంటారు, కడుపులో ఏదన్నా ఒకటి పడాలన్నమాట. టీ కానీ లేకపోతే ఏదన్నా హాట్ వాటర్ కానీ అట్లా ఏదైనా ఒకటి అయితే తాగాలనిపిస్తుందండి. ఈ కూల్ వెదర్లో బయట వాటర్లో చేయి పెడతాం కదా, ఇంకా చాలా చాలా చలిగా అయిపోతుంది. కాబట్టి ఇంకా ఫస్ట్ నేనైతే బ్రష్ చేసేసుకొని ఆ తర్వాత ఇక ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడైతే వేడివేడిగా టీ అన్నా లేకపోతే హాట్ వాటర్ అన్నా పెట్టేసుకుంటానండి. సో ఇంకా ఈరోజు మాత్రం మాకు పాలు అయితే లేవండి, పాలు నాకు నిన్న ఈవినింగే అయిపోయాయి మొత్తము. కాబట్టి ఇంకా ఈరోజు మాత్రం నేను వాము జీలకర్ర వేసిన వాటర్ అయితే తాగుదామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఇంకా మార్నింగ్ టైంలో ఏదో ఒకటి వేడివేడిగా కడుపులో వేసుకుంటే చాలా హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఇంక ఈరోజు అయితే నేను వామ్ వాటర్ అయితే చూపిస్తానండి. సో ఇంకా మీరు ఎంత వాటర్ తాగాలనుకుంటారో అంత అయితే తీసుకోండి. నేను ఈ పెద్ద గ్లాస్తో వచ్చేసి సెవెంటీ ఫైవ్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే తీసుకున్నాను వాటరు. అవైతే ఇంకా ఒక బౌల్లో తీసేసుకొని అవైతే వేడైతే చేసుకోవాలండి. సో ఇందులో వచ్చేసి మనము జీలకర్ర అదేవిధంగా వాము అయితే వేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే పుదీనా ఆకులు ఉంటాయి కదా, పుదీనా ఆకులు, నెక్స్ట్ వచ్చేసి తులసి ఆకులు అవి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత నేను కొద్దిగా దాల్చిన చెక్క అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుందండి ఈ డ్రింక్ మాత్రం. మార్నింగ్ టైంలో ఎవరైనా డైట్ చేసే వాళ్ళు కానీ లేదంటే హెల్తీ ఫుడ్ అట్లా మెయింటెనెన్స్ చేస్తారు కదండి, వాళ్ళ కోసం వాళ్ళు మాత్రం ఈ డ్రింక్ మాత్రం చాలా బాగా తాగుతారనమాట. సో చాలా బాగుంటుంది కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే తాగండి. ఇంకా నేనైతే అవి వేడైతే పెట్టేశాను. సో ఇంకా అంతలోపు ఈరోజు మీకు మంచి మంచి రెసిపీ అయితే చూపిస్తానని చెప్పాను కదా. సో ఈరోజు వచ్చేసి నేను మా ఇంట్లో గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. అసలు టేస్ట్కి వస్తే చాలా సూపర్గా అయితే ఉందన్నమాట. సూపర్ సూపర్ టేస్టీ అనమాట. అసలు ఎంత బాగుందో. నేను మాత్రం చాలా రోజులు అవుతుంది గుత్తి వంకాయ కర్రీ చేసుకుందాము అని చెప్పేసి. అస్సలు ఇంతకుముందు టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఎవరైనా ఒకరు వంకాయ కర్రీ చేసుకొస్తారేమో అని చెప్పేసి వాళ్ళకి చెప్తే అసలు మా ఫ్రెండ్ వాళ్ళు ఎవరు చేసుకురాలేదు. నాకు భలే కోపం వచ్చింది. సో ఇంకా అందుకే ఈరోజు నేనే చేసుకుందాము, నా చేతులతో నేను చేసుకొని తిందాము అని చెప్పేసి ఈరోజు అయితే గట్టిగా ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకే ఇంకా ఫస్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్లో నుంచి అయితే వంకాయలు, అదేవిధంగా టమాటా, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు ఇవన్నీ ముందుగానే తీసుకొచ్చి పెట్టుకుంటాను. ఎందుకంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాలంటే బద్ధకం వేస్తుంది. అందులోనూ ఇంకా ఎన్నిసార్లు తిరుగుతాం చెప్పండి అటు ఇటు. సో కాబట్టి ఇంకా నేను అన్నీ అయితే తెచ్చుకున్నాను. తర్వాత ఇంకా గుత్తి వంకాయకైతే ఇట్లా ఏమంటారు ఈ బ్లాక్ ఉన్న వంకాయలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. బ్రింజాల్ కలర్ వంకాయలు అవి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో కాబట్టి ఇంకా ఇందులో నుంచి నేనైతే పెద్ద పెద్ద వంకాయలు పక్కన పెట్టేసి మీడియం సైజు వంకాయలు మొత్తం అయితే తీసేసుకొని ఈ విధంగా ఒక బకెట్లో వాటర్ వేసేసి అందులో టమాటాలు, వంకాయలు, ఆనియన్స్ వేసేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా మీకు జీరా వాటర్ అయితే చూపిస్తున్నాను చూడండి. జీరా, వాము, దాల్చిన చెక్క వేసిన వాటర్ అనమాట. ఇవి వచ్చేసి ఇంకా ఇట్లా మొత్తం బాయిల్ అవ్వాలి, కలర్ మొత్తం చేంజ్ అయ్యే వరకు ఉంచాలండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి గోరువెచ్చగా అయిన తర్వాత అయితే తాగాలన్నమాట. మీకు కావాలనుకుంటే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే తాగండి, ఎందుకంటే చాలా చలిగా ఉంది కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా రెసిపీకి అయితే వచ్చేద్దామండి. సో ఫస్ట్ వచ్చేసి నేను గుత్తి వంకాయకైతే ఏమంటారు మూడు లవంగాలు, అదేవిధంగా రెండు యాలకులు, దాల్చిన చెక్క కొద్దిగా వేసేసుకొని ఇవి ఫస్ట్ అయితే కొంచెం డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులో వచ్చేసి పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, సో అది కొంచెం ఆరిన తర్వాత దాన్ని కూడా చిన్న ముక్క అయితే తీసేసుకొని కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో డ్రై రోస్ట్ అయితే చేసుకోండి. మళ్ళీ ఫ్రై చేసుకున్నాక ఫ్రై చేసుకోమన్నారని చెప్పేసి ఆయిల్ వేసి చేసుకోకండి, జస్ట్ డ్రై రోస్టే చేసుకోవాలి అన్నీ. తర్వాత వచ్చేసి ఇంకా కొన్ని పల్లీలు అయితే తీసుకొని అవి కూడా కొద్దిగా బాగా వేంపుకోవాలన్నమాట. సో ఇంకా చివరిలో వచ్చేసి ఇంకా నువ్వులు ఉంటాయి కదండి, సో నువ్వులు కూడా వేసేసుకొని మొత్తం బాగా అయితే డ్రై రోస్ట్ చేసుకోండి. ఇంకా నువ్వులు చిటపట అని ఆడతాయి కదా, సో ఆ టైంలో నువ్వులు అనేది మాడనివ్వకుండా మొత్తం ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా అయితే చేసేసుకొని వీటిని కొద్దిసేపు పక్కనైతే పెట్టేసుకోండి. నేను ఫస్ట్ వచ్చేసి మొత్తం ఫ్రై చేసే వరకు నాకు ఏమంటారు జీరా వాటర్ అయితే గోరువెచ్చగా అయినాయి అనమాట. సో ఇంకా అంతలోపు నేను వచ్చేసి ఈరోజు మా పిల్లలకైతే టిఫిను ఇడ్లీ అయితే చేస్తున్నానండి. దానికోసం అని చెప్పేసి ఇంకా పల్లీ చట్నీ చేయాలి కదా. సో ఇంకా ఒకటేసారి ఇవి ఏమంటారు వేయించుకొని పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, అంతలోపు అవి చల్లారుతాయి. సో చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవడానికి ఈజీగా అవుతుంది కదా, అందుకే ఫస్ట్ వేంపినే పక్కకు పెట్టేశాను. తర్వాత ఇంకా ఈ పల్లీలు వచ్చేసి నేను పల్లీ చట్నీకి అయితే చేస్తున్నాను. తర్వాత ఇందులో వచ్చేసి మూడు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి పల్లీ చట్నీకి. సో ఇంకా మూడు పచ్చిమిర్చి ప్యాన్లో వేసేసి ఒక టూ డ్రాప్స్ అట్లా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసేసుకొని మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. అట్లా చేసుకున్నాం. సో ఇక పక్కన వచ్చేసి నాకు రైస్ అయితే అవుతుందనమాట. సో ఇంకా రైస్ అయితే ఒకసారి చూసేసి ఆ తర్వాత ఇంకా ఇప్పుడైతే వెళ్ళి నాకైతే జీరా వాటర్ అయితే కొంచెం గోరువెచ్చగా అయినాయి అనమాట. సో ఇంకా వెళ్ళి ప్రశాంతంగా హాయిగా కూర్చొని ఇప్పుడైతే ఇంకా డ్రింక్ అయితే ఎంజాయ్ చేసుకుంటూ తాగుతున్నానండి. సో ఇంకా నేను స్టవ్ మీద ఒక పక్క రైస్ అయితే పెట్టేశాను. మళ్ళీ ఇంకా అవి మొత్తం అయితే వేయించి పెట్టాను కదా, అవి మొత్తం అయితే చల్లగా అయిపోతాయి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా ప్రశాంతంగా హాయిగా కూల్గా ఇంకా డ్రింక్ అయితే ఎంజాయ్ చేసుకుంటూ అయితే తాగుతున్నానండి. సో ఇంకా మా పాలవాడైతే అసలు ఒక్కొక్కసారి ఒక్కో టైంకి అయితే వస్తున్నాడనమాట. ఒకసారి ఎయిట్ థర్టీకి వేస్తాడు పాలు, ఇంకొకసారి ఏమో నైన్కి వేస్తాడు. అసలు టిఫిన్ చేసే టైంలో పాలైతే వస్తాయి. ఆ టైంలో మాత్రం భలే కోపం వస్తుందండి. ఎందుకంటే ఈ చలికాలము టీ తాగాలి లేకపోతే కాఫీ తాగాలి అనే దాని మీదనే ఉంటుంది కదా మైండ్ మొత్తం. సో ఇంకా వాళ్ళు వేసే టైంకి మాత్రం నాకైతే ఈరోజు మాత్రం భలే చిరాకు వచ్చింది. ఇంకా మా ఫ్రెండ్ అయితే అక్కడ టీ పెట్టుకొని తాగుతుంది. ఇంకా తనని చూస్తుంటే నాకు కూడా టీ తాగాలనిపిస్తుంది అనమాట. సో తనని మీకు చూపిద్దామని చెప్పేసి నేను వీడియో అయితే తీశానండి. సో తను మాత్రం వద్దక్క వద్దక్క అని చెప్పేసి అంటుందన్నమాట. సో ఇంకా ఆ టైంలో ఇంకా టీ తాగాలి అని అనిపిస్తుంది ఎవరికైనా సరే. సో ఇంకా నెక్స్ట్ రెసిపీకి అయితే వద్దామండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా మీకు చెప్పాను కదా నేనైతే గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను అని చెప్పేసి ఒక బౌల్లో వాటర్ అయితే తీసేసుకొని అందులో కల్లుప్పు అయితే వేసుకోండి, అంటే దొడ్డుప్పు అనమాట. కొన్ని అయితే వేసేసుకొని సో ఇంకా వంకాయలు ఎన్ని తీసుకుంటారో అన్నీ ఇట్లా ఫోర్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. నేను వీడియోలో ఎట్లా కట్ చేశానో యాజ్ it is అదేవిధంగా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకా వాటిని అయితే కొద్దిసేపు పక్కన అయితే పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసి ఏమంటారు ఉల్లిపాయ అదేవిధంగా టమాటా ఇవి మొత్తం అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఇవి వచ్చేసి మిక్సీకి అయితే వేసుకోవాలన్నమాట. ఇవి ఫస్ట్ అయితే మనం మొత్తం బాగా అయితే వేయించుకోవాలండి. సో ఇంకా నేను ముందుగా అయితే చూపించాను కదండి, పల్లీలు, నువ్వులు, కొబ్బరి, యాలకులు, లవంగాలు అవన్నీ అయితే ఫస్ట్ మిక్సీకి వేసేసుకొని ఆ తర్వాత ఇది కూడా కొంచెం ఈ టమాటా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇది కూడా మిక్సీకి అయితే వేసుకోవాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ టైం మనం ఫ్రై చేసి పెట్టుకోవాలి మొత్తము. టమాటా, ఆనియన్, కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు అయితే మొత్తం బాగా అయితే ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
సో ఇంకా ఇది కొద్దిసేపు అయితే పక్కకు పెట్టుకోండి. అదైతే చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీకి అయితే పట్టుకోవాలన్నమాట. ఇంకా అంతలోపు నేనైతే ఇంకొక ప్యాన్ తీసేసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవైతే వాటర్ నుంచి తీసేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ ప్యాన్లో ఆయిల్ వేసేసి ఆయిల్ వేడైన తర్వాత ఈ వంకాయ ముక్కలు అయితే వేసేసుకొని వెంటనే మూత అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే స్టవ్ మొత్తం ఆయిల్ అనేది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మూత అయితే పెట్టేసుకొని ఉడికించుకోండి. సో ఇంకా అంతలోపు నేనైతే ఈరోజు టిఫిన్ ఇడ్లీ చేస్తున్నానని చెప్పాను కదా, దానికోసం అని చెప్పేసి ఇంకా మా పిల్లలకు పల్లీ చట్నీ అయితే ప్రిపరేషన్ అయితే చేశాను. ఇంకా దానిలో పోపు అయితే ఫైనల్గా పెట్టేసుకున్నాను. సో ఇంకా పిల్లలకు చట్నీ మాత్రం రెడీ అయిపోయింది. సో ఇంకా మా పిల్లలకైతే అంతలోపు వాళ్ళనైతే లేపాను అనమాట. సో ఇంకా వాళ్ళకు హాట్ వాటర్ పెట్టేసి ఇంకా వాళ్ళైతే బ్రష్ అయితే చేస్తున్నారు. సో ఇంకా ఇప్పుడు మాత్రం వాళ్ళకు ఇడ్లీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంకా ఇది వచ్చేసి బాగా చలిగా ఉంది కదా, కాబట్టి వేడివేడిగా వాళ్ళకి ఫుడ్ సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇడ్లీ అయితే ప్రిపరేషన్ అయితే చేస్తున్నానండి. సో ఫస్ట్ వచ్చేసి ఇడ్లీని వేరే బౌల్లోకి, మనకి ఎంత బ్యాటర్ కావాలో అంత అయితే వేరే బౌల్లోకి తీసేసుకొని అందులో కొద్దిగా సాల్ట్, అదేవిధంగా కొద్దిగా వంట సోడా అయితే వేసుకోండి. కావాలనుకుంటే సోడా వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే కొద్దిగా అయితే వేస్తాను. అవి మాత్రం చాలా మంచిగా పొంగుతాయి అన్నమాట, దానికోసం కొద్దిగా అయితే వేస్తానండి. సో ఇంకా నేను ఈరోజైతే ఏమంటారు త్రీ ఇన్ వన్ మిక్స్ బ్యాటరీ అనుకోవచ్చు ఇది. ఎందుకంటే నేను దీంతో వచ్చేసి ఇడ్లీ చేశాను, అదేవిధంగా దోశ బ్యాటర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి దీంతోనే మనం పొంగనాలు కూడా చేసుకోవచ్చు అండి. అసలు త్రీ ఇన్ వన్ అనుకోవచ్చు. నేనైతే ఇందులో వచ్చేసి ఏమేమి మిక్స్ చేశారు అని చెప్పేసి మీకు చెప్తానండి. సో ఇక్కడైతే చూడండి, నాకైతే వంకాయలు మొత్తం అయితే ఇట్లా ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. సో వాటిని అయితే పక్కకైతే తీసి పెట్టుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాన్లో మనమైతే ఇప్పుడు అన్నీ అయితే వేసి పెట్టుకోవాలన్నమాట. ఇందులో వచ్చేసి ఇంకా పోపు అయితే పెట్టుకుంటున్నాను నేను. జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా ఎండుమిర్చి వేసేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత నేనైతే కొంచెం ఆనియన్ అయితే ఉంచాను అనమాట. సో ఆనియన్ ముక్కలు కూడా కొన్ని అయితే ఇందులో వేసేసుకొని మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. సో మనము వంకాయలు ఫ్రై చేసుకునేటప్పుడే అందులో కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. అట్లా చేసుకుంటే తొందరగా ఫ్రై అయితో అయిపోతాయండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే పల్లీలు, నువ్వులు, ఏమంటారు ప కొబ్బరి, అదేవిధంగా లవంగాలు, యాలకులు అది మొత్తం ఫస్ట్ మిక్స్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు మొత్తం ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా మొత్తం ఇందులో వేసేసుకొని కొద్దిగా సాల్ట్, అదేవిధంగా మీరు ఎంత కారం తింటారో మీ టేస్ట్కు తగ్గట్టుగా అంత కారం అయితే వేసేసుకోండి. నేనైతే ఒక ఫోర్ స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. నాకైతే ఫోర్ స్పూన్స్ కరెక్ట్ సరిపోతుంది. మనం చివరిలో వచ్చేసి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటాము కాబట్టి చూసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి.
మనకు ఎట్లా ఉండాలంటే ఈ పేస్ట్ వచ్చేసి కొంచెం మరీ తిక్కువ కాదు, మరీ పలచగా కాదండి, నార్మల్గా అయితే ఉండాలన్నమాట. సో మీకైతే చూపిస్తాను ఎట్లా ఉండాలి పేస్ట్ అని చెప్పేసి. సో మీకు కావాలనుకుంటే ఇందులో ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోండి. సో ఇంకా ఇట్లా ఉండాలన్నమాట, మొత్తం గుత్తి వంకాయలో స్టఫింగ్ చేయడానికి అట్లా ఉండాలన్నమాట. సో ఇంకా మనకి కావాలనుకుంటే ఇప్పుడు స్టఫ్ చేసి వంకాయలలో వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేస్తానండి, స్టఫింగ్ అనేది ఏం చేయకుండా వేస్తానన్నమాట. మీ ఇష్టం అండి, మీకు ఎలా మంచిగా అనిపిస్తే అలా అయితే వేసుకోండి. నేనైతే స్టఫింగ్ చేయకుండానే వేస్తాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందు మనం ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాం కదా, కొద్దిగా పసుపు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనమైతే మిక్సీ అయితే పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ మొత్తం అయితే మసాలా పేస్ట్ మొత్తం ఇందులో అయితే వేసుకోవాలన్నమాట. అసలు మనం మసాలా పేస్ట్ అనేది ఎక్కువనే చేసుకోవాలండి, వంకాయలు తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, మసాలా అనేది ఎక్కువ ప్రిపరేషన్ అనేది చేసుకోవాలన్నమాట. అట్లా చేసుకుంటేనే గుత్తి వంకాయకి టేస్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే ఆ గ్రేవీతో అలా అలా తింటుంటే ఆహా, అసలు ఈరోజు మాత్రం మీకు చెప్తున్నానా, నాకైతే అసలు ఇప్పుడే తినాలి అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ ఇప్పుడే చేసుకొని మళ్ళీ తినాలి అనిపిస్తుంది అనమాట, అంత బాగుందండి. సో ఇంకా ప్యాన్లో పేస్ట్ మొత్తం వేసాం కదా, ఆ పేస్ట్ మొత్తం బాగా ఫ్రై అవ్వాలండి. అంతలోపు ఇంకా నేను ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు అయితే బ్రష్ చేసుకున్నారనమాట. సో ఇంకా మీకైతే ఈ ఇడ్లీది చెప్తానని చెప్పాను కదా. సో ఇందులో వచ్చేసి నేనైతే ఏమంటారు రేషన్ బియ్యం ఉన్నాయి కదండి, రేషన్ బియ్యము, పెసరపప్పు, మినప్పప్పు, కొన్ని మెంతులు, కొద్దిగా శనగపప్పు అయితే వేసేసి మొత్తం నైటే రుబ్బేసి పెట్టుకున్నాను అనమాట. సో దీంతో మాత్రం మనం ఇడ్లీలు చేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, అదేవిధంగా పొంగనాలు చేసుకోవచ్చు అండి. Three in one tiffins recipe అనుకోవచ్చండి ఇది మాత్రం చాలా బాగుందనమాట. ఇంకా మా పిల్లలకి మాత్రం ఇడ్లీలు చాలా బాగా నచ్చాయండి, వాళ్ళు మాత్రం చాలా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారనమాట ఈరోజు. సో ఇంకా ఫస్ట్ ఇంకా ఇడ్లీలోకి వచ్చేసి నేను ఇందులో కొన్ని వాటర్ అయితే వేసేసుకొని అవి ఒక ఫైవ్ మినిట్స్ వేడైన తర్వాత అందులో ఈ ఇడ్లీలు మొత్తం అయితే వేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా నాకైతే ఇడ్లీలు ఒక్కొక్కటి చాలా చాలా పెద్దగా అయితే వస్తాయండి. సో ఇంకా నాకు వచ్చేసి మొత్తం ఫోర్ ప్లేట్లు ఉన్నాయి కదా, ఫోర్ ఫోర్ సిక్స్టీన్, ఫోర్ మెంబర్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా మా పెద్దోడు మాత్రం ఇడ్లీలు ఇట్లా టిఫిన్ చేసినప్పుడు ఎక్కువనే తింటాడనమాట. సో తనకి మాత్రం ఇడ్లీలు అంటే చాలా ఇష్టము కాబట్టి ఇంకా తను ఫోర్ కాదండి సిక్స్ అయితే తినేస్తాడు. సో ఇంకా అందుకే పిల్లలు కొంచెం ఎక్కువ తింటే పర్లేదని చెప్పేసి వాళ్ళ కోసం ఎక్కువ చేసి పెడతానమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, మొత్తము ఏమంటారు గుత్తి వంకాయ గ్రేవీ మొత్తం అయితే ఈ విధంగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ఇందులో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాము కదండి, సో వంకాయలు అవి మొత్తం అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ గిన్నెలో కొంచెం గ్రేవీ అయితే మిగిలిపోయింది కదా, అందులో కొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఆ వాటర్ మొత్తం ఈ గ్రేవీలో అయితే వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇంకా కావాలనుకుంటే కొన్ని ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే కొన్ని ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేశాను. చేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసుకొని మొత్తం బాగా అయితే ఉడికించుకోండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లోపు మనకు ఈ వంకాయలు అవన్నీ దగ్గరికి అయిపోతాయి. ఆ తర్వాత వచ్చేసి ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో దానికి చూసుకొని వేసుకోండి. ఎందుకంటే ఇంకా అక్క మీరు ఇంత తింటారా అని చెప్పేసి మీకు అనిపిస్తుందేమో, మేము మాత్రం స్పైసీగానే తింటామండి, అందుకే మీకైతే చెప్తున్నాను. కారం అయితే చూసి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కరివేపాకు, అదేవిధంగా కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. మీకు కావాలనుకుంటే ఏమన్నా ఆయిల్ తగ్గింది తగ్గిందా అని చెప్పేసి మీకు డౌట్ వస్తే ఈ టైంలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోండి. అట్లా వేసుకుంటే అసలు ఎంత బాగుంటుంది తెలుసా అని మీకైతే చూపిస్తాను చూడండి. అసలు నేను కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే కొంచెం ఆయిల్ తగ్గింది అనిపించింది నాకు, అందుకే వేసేసి మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చూపిస్తున్నాను. చివరిగా వచ్చేసి ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకొని చూడండి అసలు ఎంత బాగా కనిపిస్తుందో గుత్తి వంకాయ. అసలు మీకు చెప్తుంటే నాకైతే <laughs> మళ్ళీ తినాలి అనిపిస్తుంది. సో నా గుత్తి వంకాయ కర్రీ ఏ విధంగా వచ్చిందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీలో ఎంతమందికి గుత్తి వంకాయ అంటే ఇష్టమో అది కూడా చెప్పండి, ఓకేనా? సో ఇంకా ఆ తర్వాత చూడండి మా పిల్లలైతే టిఫిన్ అయితే టిఫిన్ బాక్సెస్ పెట్టేశాను. నాకైతే టైం అయిపోతుందన్నమాట. ఇంకా వాళ్ళకి మొత్తం బాక్సులు పెట్టి వాళ్ళకైతే పంపించేసి ఆ తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని గిన్నెలు మొత్తం కడిగేసి ఇంకా బండలు మొత్తం అయితే నీట్గా తుడిచేసానండి. తర్వాత వచ్చేసి ఇంకా వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. సో ఇంకా అంతలోపు నాకు టైం వచ్చేసి ఈరోజు నైన్ థర్టీ అట్లా అవుతుంది. సో ఇంకా నేనైతే వాటర్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మీకైతే చివరిలో ముగ్గు చూపిస్తానని చెప్పాను కదా, చూడండి ముగ్గు మాత్రం ఎంత బాగుందో. కొత్త కొత్త ముగ్గులు అయితే నేర్చుకుంటున్నాను. నేనైతే ఇంకొక బుక్ అయితే పెట్టుకొని చూపిస్తాను మీకు. తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ గులాబీ చెట్టుకు మాత్రం అసలు ఎన్ని గణం మొగ్గలు వచ్చాయో. కాకుంటే ఏమవుతుందంటే ఈ ఆకులు అనేవి ముడతల్లాగా అయిపోతున్నాయండి. మొత్తం వైట్ వైట్ ఫంగసా లేకపోతే ఇది డస్టా అర్థం అవ్వట్లేదన్నమాట. మా పక్కల సీసీ రోడ్ అయితే వేస్తున్నారు కాబట్టి డస్ట్ వస్తుందా ఫంగసా నాకే తెలియట్లేదు. సో ఇంకా ఈ రెండు చెట్లు మాత్రం మంచిగా మొగ్గలైతే వచ్చాయండి. అవి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను మీకు. సో ఇంకా ఆ తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం అయితే చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడు గుత్తి వంకాయ కర్రీ వేసేసుకొని ఫస్ట్ అయితే తినేసాను. ఆ తర్వాత మళ్ళీ నాకైతే గుర్తుకొచ్చింది మీకు కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి మళ్ళీ మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే కొంచెం తినేసాను అనమాట. అస్సలు ఆగలేకపోయాను. నాకు ఆ వంకాయ కర్రీ చూసేవరకు అబ్బా ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు అనిపించింది. చాలా బాగుందండి.
సో ఇంకా మా చిన్నోడు కూడా చెప్పాడనమాట, మమ్మీ ఈరోజు గుత్తి వంకాయ చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి చెప్పాడనమాట. ఫుల్ హ్యాపీ అండి నేను మాత్రం. ఎన్ని రోజులు అవుతుందో గుత్తి వంకాయ చేసుకొని తిందాము తిందాము అనుకున్నాను. ఈరోజుకి నా కోరిక నెరవేరిందనమాట. అసలు ఎంత బాగుంది తెలుసా అండి, అసలు గ్రే గ్రేవీతో వంకాయని అలా తీసుకొని అలా నోట్లో వేసుకొని తింటుంటే ఆహా, అసలు ఇట్లా నోట్లో వేసుకున్న వెంబడే కరిగిపోతుందనమాట. అంత టేస్టీ, యమ్మీ యమ్మీ స్పైసీ, చాలా సూపర్గా అయితే ఉందండి. సో ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా తినేసి నెక్స్ట్ ఇంకా ఇప్పుడైతే షాపింగ్కి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇంకా ఈరోజు అయితే షాపింగ్కి వచ్చేసి ఇంకా దిల్సుఖ్ నగర్కి అయితే వెళ్తున్నామండి. సో ఇంకా అక్కడ మాత్రం మీకు ప్రతి ఒక్కటైతే చూపిస్తాను. అసలు అక్కడ మాత్రం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన లెహెంగాసే ఉంటాయి అన్నమాట. క్లాత్ వచ్చేసి వాళ్ళదే, అదేవిధంగా స్టిచ్చింగ్ వాళ్ళదే. మనమైతే ఒక ఏమంటారు డైరెక్ట్ వెళ్ళి కొనుక్కోవడమే అనమాట. వన్ ఇయర్ బేబీ నుంచి అయితే క్రాక్ టాప్లు కానీ లెహెంగాస్ కానీ అట్లా ఉంటాయన్నమాట. అసలు చాలా వాళ్ళ స్టిచ్చింగ్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఇంకా వాళ్ళు కొంచెం సింపుల్గానే కుడతారు, కాకుంటే ఫినిషింగ్ మాత్రం నీట్గా అయితే ఉంటుందన్నమాట. సో మీకైతే చూపిస్తానండి. సో ఇంకా తినేసిన తర్వాత ఇంకా రెడీ అయిపోయి తర్వాత ఇంకా షాపింగ్కి అయితే బయలు బయలుదేరామన్నమాట. సో ఇంకా చూడండి, Dilsukh Nagar street shopping mall అంటారు కదా, అక్కడికైతే వచ్చామన్నమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఖుషి షాపింగ్ మాల్ ఉంటుంది కదా, దానికి ఆపోజిట్లో ఇంతకుముందు షార్ట్ వీడియోలో అయితే పెట్టాను నేను, సోనీ షాపింగ్ మాల్ అని ఉంటుందండి. అక్కడ మాత్రం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన లెహెంగాసే ఉంటాయన్నమాట. సో వన్ ఇయర్ బేబీ నుంచి ఉంటాయండి. కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఈ షాపింగ్ మాల్కి వచ్చి అయితే తీసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ అన్ని లెహెంగాస్, క్రాప్ టాప్స్ పెద్దవాళ్ళకి, చాలా బేబీస్కి మాత్రం బాగుంటాయండి. సో ఇంకా ఇక్కడ స్టిచ్చింగ్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి లెహెంగాకి పైన మెయిన్ క్లాత్, ఆ తర్వాత లైనింగ్ క్లాత్, నెక్స్ట్ లోపల ఇంకొక లైనింగ్ క్లాత్ వేసేసి దానికి can can అనేది యాడ్ చేస్తారనమాట. అసలు చాలా ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి షాప్లో అయితే తీసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. అన్ని డ్రెస్సెస్ బాగుంటాయి. సో ఈ కలర్లో వచ్చేసి బ్లూ కలర్ అయితే తీసుకున్నామండి మేము. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.